వేదికను అలంకరించిన అధికారులకు ధన్యవాదాలు. ఈ సదస్సును ఉద్దేశించి మేనేజర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
యూనియన్ బ్యాంక్ అంటే యూనియన్ బ్యాంక్ అంటే ఏదో కాదు, ఇంతకుముందు ఆంధ్రా బ్యాంక్ అని ఉండేది, దాన్నే ఇప్పుడు యూనియన్ బ్యాంక్ అని పేరు మార్చారు. మన తల్లాడ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను నా పేరు రాజశేఖర్ రెడ్డి, నేను ఆ బ్రాంచ్ మేనేజర్ని. నా సార్ పేరు గజేంద్ర గారు, ఫీల్డ్ ఆఫీసర్.
ఆఫీస్లో
ఆ సదస్సులో ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ రుణాలు కానీ ఎస్హెచ్జి రుణాలు కానీ వాటి మీద గ్రామ ప్రజలకు అందరికీ అవగాహన కలిగించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఆ రుణాలు మంజూరు చేయడం ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం.
నేనంటే తల అన్నగారు నేను ఇప్పుడు మన గ్రామ పంచాయతీ దగ్గర మీటింగ్ ఒకటి ఉంది.
దీంట్లో భాగంగా ఫస్ట్ వచ్చేసి వ్యవసాయ రుణం తీసుకుంటే మనకి ఎవరైతే వాళ్ళ వాళ్ళ పేరు మీద పట్టా పాస్బుక్ ఉండి ఉండి ఉంటే వాళ్ళు వ్యవసాయ రుణానికి అర్హులు. అలాగే వాళ్ళకి ఎక్కడ మళ్ళీ వేరే ఏ బ్యాంకులో కానీ సొసైటీలో కానీ ఎక్కడ రుణం ఉండకూడదు. రుణం లేకపోతే మన దగ్గర ఎకరానికి అరవై వేలు నుంచి ఎనభై వేలు, ఎనభై వేలు నుంచి లక్ష రూపాయలు కూడా వాళ్ళు వేసే పంటను బట్టి మనం లోన్ ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ మిర్చి అలా వేసారనుకోండి, మనం ఎనభై వేలు నుంచి లక్ష రూపాయల వరకు ఇవ్వచ్చు. అదే వరి అలా వేసారనుకోండి, అరవై వేలు నుంచి ఎనభై వేలు వరకు ఇవ్వచ్చు. ప్రతి ఎవరైనా ఏ వ్యవసాయదారుడైనా సరే వేరే దగ్గర సొసైటీలో కానీ వాళ్ళ లేకపోతే వేరే బ్యాంకుల్లో కానీ ఏమన్నా తక్కువ మా మొత్తం మంజూరు అయ్యి ఉంటే వాళ్ళ అమౌంట్ కట్టి మన దగ్గరకు వస్తే ఒకటి రెండు రోజుల్లో వాళ్ళకి ఇమీడియట్గా వ్యవసాయ రుణం శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఒకసారి వ్యవసాయ రుణం తీసుకున్నారు, దాన్ని రెగ్యులర్గా రెన్యువల్ చేసుకోవాలి. ప్రతి సంవత్సరం ఏం చేయాలి మీరు, ఆ వడ్డీ ఏదైతే ఉందో ఆ వడ్డీ కట్టి మళ్ళీ మీ మీ పొలం డాక్యుమెంట్స్ మాకు ఇచ్చినట్లయితే మేమేం చేస్తామంటే రెన్యువల్ చేస్తాం. రెన్యువల్ చేస్తే ఏంటంటే దా అలా చేయటం వల్ల మీరు బ్యాంకు దృష్టిలో మంచి ఖాతాదారుడిగా నిలిచిపోతారనమాట. అలాగే అలా అలాంటి మంచి ఖాతాదారులకు ఏంటంటే ఫర్దర్గా ఇంకా ఏదన్నా కొత్త గవర్నమెంట్ నుంచి ఏదన్నా కొత్త పథకాలు వచ్చినాయి అనుకోండి, మేము వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాం. అలా కాకుండా రెన్యువల్ చేయకుండా ఉంటే మీరేంటంటే మొండి ఖాతాదారులుగా పరిగణిస్తారు బ్యాంకు. ఆ మొండి ఖాతాదారులకు ఏమవుతుందంటే ఇక వేరే ఏ రుణం రాదు. మీరు ఆ యాభై వేలు అరవై వేలు తీసుకున్నారనుకోండి, అక్కడితో మీ మీ జీవితం ఆగిపోతుంది. అట్ the same time మీ రేపు మీ పిల్లలు మీ పిల్లలకి కానీ ఏదన్నా రుణం కావాలన్నా, లేకపోతే వాళ్ళు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ లోన్ కావాలన్నా, చదువుకోవటానికి ఏదన్నా బ్యాంక్ నుంచి రుణం కావాలన్నా సరే కంపల్సరీ వాళ్ళ తల్లి తండ్రి తండ్రుల యొక్క రుణ రుణం ఎలా తీసుకున్నారు, వాళ్ళు ఎలా చెల్లించారు అనేది కంపల్సరీ మేము పరిగణలో తీసుకుంటాం. మా బ్యాంక్ అనే కాదు, ఏ బ్యాంక్ అయినా పరిగణలో తీసుకుంటాం. తద్వారా ఏమవుతుందంటే మీకు ఆల్రెడీ ఏదన్నా మొండి బకాయి ఉంది, మీరు రెగ్యులర్గా తీసుకొని కట్టట్లేదు. రెగ్యులర్గా కట్టినప్పుడు ఏంటంటే వీళ్ళకు కూడా మీరు తీసుకుంది యాభై అరవై వేలే కావచ్చు, మీ అబ్బాయి అమెరికా వెళ్తున్నాడు, ఆయనకు నలభై లక్షలు కావాలి. ఆ నలభై లక్షలు కూడా మీరు అరవై వేలు కట్టలేదనే దాని మీద బేస్ చేసుకొని నలభై లక్షలు మీకు ఏ బ్యాంక్ ఇవ్వదు, మేమనే కాదు ఎక్కడా ఇవ్వదు. ఇంకా ఇంకోటి ఏంటంటే మన ఈ మధ్య మనకి రుణ మాఫీ జరిగింది. రుణమాఫీ జరిగినప్పుడు కూడా ఎవరైతే రెగ్యులర్గా పేమెంట్ చేసి రెగ్యులర్గా రెన్యువల్ చేసుకున్నారో, సంవత్సరం సంవత్సరం మంచిగా చేసుకున్నారో వాళ్ళకే ఎక్కువ లబ్ధి చేకూరింది. వందకి తొంభై తొమ్మిది మంది వాళ్ళకే వచ్చింది. ఎవరో ఒకళ్ళిద్దరు కట్టిన వాళ్ళకి వచ్చినాయి, కానీ వందకి తొంభై తొమ్మిది మంది వాళ్ళకే వచ్చినాయి. ఇప్పుడు ఏమవుతుంది, మీరు ఎప్పుడో పది సంవత్సరాల క్రితం యాభై వేలు తీసుకున్నారు. ఆ యాభై వేలు పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు రెండు లక్షలు రెండున్నర లక్షలు అయ్యి ఉంటుంది. అదే రెగ్యులర్గా మీరు యాభై వేలకి వడ్డీ ఎంత అవుతుంది? మహా అయితే మూడు వేలు, మూడు వేల ఐదు వందలు. పది సంవత్సరాల్లో మహా అయితే ఎంత అవుతుంది? ముప్పై వేలు అవుతుంది వడ్డీ. ఆ ముప్పై వేలు కట్టుకుంటే ఇప్పుడున్న బాకీ యాభై వేలు అయ్యేది, ఆ యాభై వేలు మాఫీ అయిపోయేది. అర్థమైనా? మీరు ఇప్పుడు రెండున్నర లక్షలు బాగుంది, మా మాఫీ కావాలి. అదే రెగ్యులర్గా కట్టుకున్నాడు ముప్పై వేలే కట్టుకున్నాడు, యాభై వేలు మాఫీ అయింది. దాంట్లో ఎవరు గొప్ప మీరే అర్థం చేసుకోవాలి. సో బ్యాంకులు అనేవి వేరే ఎవరిదో కాదు, మనం మన డబ్బుతోనే. మాది యూనియన్ బ్యాంకు ప్రభుత్వ రంగ బ్యాంకు. మొత్తం సుమారు తొంభై శాతం మంది ప్రజల డబ్బుతోనే ఆ బ్యాంక్ రోజు లేట్ అయింది అనేది కూడా దాంట్లో మొత్తం మీ హిస్టరీ మొత్తం దాంట్లో వస్తుంది అనమాట. కాబట్టి మీరందరూ ఈ యొక్క బ్యాంకు మీకు కల్పించేటువంటి ఈ రుణాలని మీరు సద్వినియోగం చేసుకొని మంచిగా వాడుకొని మీరు మీరు వృద్ధి చెందాలి, మీతో పాటు బ్యాంకు కూడా వృద్ధి చెందాలని నేను ఆకాంక్షిస్తున్నాను. అదేవిధంగా ఈ టైంలో మీ అన్నారుగూడలో ఇంతమంది ఇంతవరకు ఏదంటే ఎక్కువ నాగార్జున గ్రామీణ బ్యాంక్ మేజర్గా ఉండేది. సో మేము మీ ఊర్లో అగ్రెసివ్గా మేము వెళ్ళాలనుకుంటున్నాం. మీ మంచిగా మీకు అన్ని సదుపాయాలు మేము బ్యాంక్లో మీరు తల్లాడలో మీరు అడిగితే యూనియన్ బ్యాంక్ మంచి సర్వీస్ విషయంలో నెంబర్ వన్ బ్యాంక్ అనమాట. సో ఆ దాని ఉద్దేశంలో భాగంగా మనకి కొత్తగా మీ ఊర్లో ధనలక్ష్మి కట్టండి, ధనలక్ష్మి జరిగింది. బ్యాంకింగ్ కరస్పాండెంట్ అంటే ఏంటంటే మినీ బ్యాంక్ అనమాట. బ్యాంకులో నడిచే సేవల్లో ninety eight percent banking correspond దగ్గర కరస్పాండెంట్స్ దగ్గర జరుగుతుంది. వీళ్ళు నగదు కానీ, ఆధార్ లింక్ చేయడానికి కానీ, ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ కానీ, ఇక్కడ చాలా అంటే చెప్పట్లేదు వంద సర్వీసులు ఉంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ సర్వీసెస్ ఏమో దగ్గర మేము చేసినా సరే రిసీప్ట్ ఇస్తుంది. ఆ రిసీప్ట్ మాత్రం తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. బ్యాంక్లో ఎలాగైతే మీకు ఒక రిసీట్ ఇస్తారో, డబ్బులు కట్టినా డబ్బులు తీసినా ఆ రిసీట్ మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఓకే, లక్షలు లోన్ తీసుకొని సక్రమంగా కడతానని చెప్పేసి మళ్ళీ ఇంకో లక్ష ఇవ్వడం జరుగు జరిగింది. ఒకసారి ఆమెనే ఆమె
ఊరు చెప్పు.
నా పేరు నాగమణి, సినపల్లి నాగమణి, అన్నారుగూడెం, తల్లాడ మండలం యూనియన్ బ్యాంక్
ఏఎస్హెచ్జి ఏఎస్హెచ్జిలో మెంబర్వి, మెసేజ్ పేరు చెప్పు.
ఆ, రేఖా గ్రూప్ అండి మాది. మాకు రెండు లక్షలు రుణం ఇచ్చారు ఆల్రెడీ.
ఎంత
నేను కొంచెం లోన్ కావాలి సార్, నేను బిజినెస్ చేసుకోవాలంటే నా అకౌంట్ను చూసి మంచిగా ఉందని సారు ఒక లక్ష రూపాయలు లోన్ చేశారు.
మళ్ళీ ఒక లక్ష రూపాయలు ఆమెకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అంటే ఎస్హెచ్జిలో ఇరవై లక్షలు తీసుకొని మంచి కట్టుకునే వాళ్ళకి ఇంకో లక్ష రూపాయలు, అంటే గ్రూప్ మొత్తం మీద పది మందికి ఇస్తే ముప్పై లక్షలు అవుతుంది. చూడండి, బయట ఐదు లక్షలు ఆరు లక్షలు ఇచ్చేది ఇక్కడ మన దగ్గర ముప్పై లక్షలు ఇచ్చేది. బయట వడ్డీ రూపాయి ఇరవై పైసలు పడుతుంది, మన దగ్గర తొంభై పైసలు వడ్డీ పడుతుంది. Plus at the same time మీరు ఇచ్చిన పొద్దున ఇస్తే మధ్యాహ్నం కల్లా మీ అకౌంట్లో పడతాయి, సాయంత్రం కల్లా మీ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవచ్చు. మూడు నాలుగు రోజులు వెయిట్ చేయాల్సిన పని లేదు. ఇవన్నీ మీకు ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయన్నమాట, అందుబాటులో ఉన్నాయి మన బ్యాంక్లో. కాబట్టి ఫస్ట్ ఏంటంటే ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోండి, ఏం అవసరం లేదు, మీరు రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. అకౌంట్ ఓపెన్ చేసుకోండి, మీ Aadhaar card PAN card photo ఇస్తే మన ధనలక్ష్మి గారి దగ్గర అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు మీరు. అలాగే గోల్డ్ లోన్స్ కూడా మనకి ఇప్పుడు ఏడు వేల మూడు వందలు ఇస్తున్నాం గ్రాముకి గోల్డ్ లోన్స్. మీకు ఇమీడియట్గా పది నిమిషాల్లోనే శాంక్షన్ అయిపోద్ది. వడ్డీ రేటు కూడా చాలా తక్కువ, ఎనభై పైసలు ఎనభై పైసలు కూడా పడదు, డెబ్బై ఐదు పైసలు పడుతుంది వడ్డీ రేటు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి బ్యాంక్ తరఫున.
నా పేరు తాళ్ళ ధనలక్ష్మి. మన అన్నారుగూడెం గ్రామం నుంచి నేను యూనియన్ బ్యాంకులో డ్వాక్రాలో ఉన్నా. నాకు ఈ అవకాశం ఇచ్చారు సారు బ్యాంకు సేవలు నిర్మించడానికి. జీరో అకౌంట్లు ఫ్రీ అండి. ఇక్కడ మా ఎలాంటి డబ్బులు తీసుకొనబడవు. జీరో అకౌంట్లు ఎవరికైనా కొత్త అకౌంట్లు కావాలంటే తీసుకోండి. ఎందుకంటే అందరికీ గ్రామీణ బ్యాంకులో ఉన్నాయి అకౌంట్లు. మన యూనియన్ బ్యాంకు నుంచి తక్కువ ఉన్నాయి మన గ్రామంలో. ఇక్కడ యూనియన్ బ్యాంకులో ఏంటంటే తక్కువ వడ్డీలు అన్నిటికీ. బ్యాంకు క్రాప్ లోన్లు కానీ గోల్డ్ లోన్లు కానీ అన్నీ తక్కువ తక్కువ వడ్డీలు. మీకు ఏ డౌట్లు ఉన్నా సారు ఎనీ టైం రారు కాబట్టి మా నెంబరు అన్నీ మేము నిన్నటి నుంచి క్యాన్వాస్ చేస్తున్నాము. మళ్ళీ ఇక్కడ ఫ్లెక్సీ ఒకటి పెడతాం మా దగ్గర ఉంది. మీరు ఖచ్చితంగా నేను చేసే ఈ సేవలు వినియోగించుకోండి. మీకు ఏ డౌట్లు ఉన్నా మమ్మల్ని అడగండి, మేము సార్ని అడిగి మీకు ఏ లోన్ కావాలని ఇప్పిస్తాము. మీకు
మీరు డబ్బు డబ్బులు వేసినా డబ్బులు ఇమీడియట్గా ఏటీఎం కార్డు కూడా ఇస్తాం. ఏటీఎం కార్డు ఇస్తారు. ఇక్కడ నాకు తెలిసి ఒక ఎస్బీఐలో ఏటీఎం ఉన్నట్టుంది, ఏపీజీబీలో ఏటీఎం ఉందో లేదో తెలియదు. మన ఏటీఎం ఉంది, మీరు వాడుకోవచ్చు. మీరు ఒకవేళ ఏపీజీబీ ఏటీఎం ఉంటే ఆంధ్రా బ్యాంక్లో యూజ్ చేస్తే మీకు ఛార్జీలు పడతాయి. అదే మన యూనియన్ బ్యాంక్ ఏటీఎం ఉందనుకోండి, యూనియన్ బ్యాంక్ ఏటీఎంలో యూజ్ చేసుకుంటే ఫ్రీ, ఛార్జెస్ ఏం పడవు. కాబట్టి మీరు కంపల్సరీ అందరూ అకౌంట్లు ఓపెన్ చేయాలా. మినిమం ఒక థౌజండ్, మీ ఊర్లో ఆరు వేల మంది ఉన్నారు. ఈ ఈ సంవత్సరంలో వెయ్యి అకౌంట్లు ఏం ఓపెన్ చేయాలి, మేము టార్గెట్ ఇచ్చాం. మీరు అందరూ కంపల్సరీ ఆమెకు సపోర్ట్ చేయండి.
బ్యాంకులోకి రండి, మా బ్యాంకులో డబ్బులు లోన్లు తీసుకోండి, ఉన్నటువంటి అవకాశాల మేరకు ఇస్తానని చెప్పడం అనేది నేను నేను చర్వ మన అన్నారుగూడెం వాసుని కూడా సార్కి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. బ్యాంకే మన ముందుకు వచ్చిందనమాట. కాబట్టి సార్ని ఈ విషయంలో అభినందించాలి. అట్లాగే మా మనం మనం ఏంటంటే సార్కి అన్నారుగూడాన్ని మా గ్రామాన్ని ఏపీజీవీపీది దత్తత తీసుకుంది సార్.
దాంతోపాటుగా మీరు కూడా అంత ప్రాధాన్యత ఇవ్వాలని మేము ఈ సందర్భంగా సార్కి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, ఇప్పుడు భద్రత అనేది ఏది లేదు, కాన్సెప్టే లేదు. సో ఎవరైనా ఎక్కడైనా వెళ్ళిపోవచ్చు, ఓకేనా?
ఓకే సార్కు నేను చాలాసార్లు కస్టమర్లను తీసుకొని పోతా. సార్ ఇంతవరకు కూడా నా మాట కాదనకుండా జెన్యూన్గా ఉన్నటువంటి కేసులన్నిటి కూడా మన గ్రామంలో కూడా క్రాప్ లోన్లు సార్ చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. సార్కి నా తరపున, మన అన్నారుగూడెం తరపున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం.